జై శ్రీమన్నారాయణ, హర హర మహాదేవ శంభో శంకర. నాగ సాధువుల రహస్యాలేమిటి? కొన్ని విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో నచ్చితే వెంటనే లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి, మా ఛానల్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. అసలు నాగ సాధువులు అంటే ఎవరు? కుంభమేళాలోనే వీళ్ళు ఎందుకు కనిపిస్తారు? మిగతా సమయంలో ఈ నాగ సాధువులు ఎక్కడుంటారు? ఎందుకు వీళ్ళ జీవనము, వీళ్ళ శైలి విభిన్నంగా ఉంటుంది? ఎన్నెన్నో ప్రశ్నలు మన ముందుంటాయి. ప్రస్తుతం మహాకుంభమేళాలో పాల్గొనే రెండు అతిపెద్ద నాగ అఖాడాలు మహాపరినిర్వాణ్ అఖారా, వారణాసిలోని పంచదశనం జునా అఖారా. ఈ రెండు అఖాడాలకు చెందినటువంటి లక్షలాది మంది నాగ సాధువులు మనకు మహాకుంభమేళాలో కనిపిస్తూ ఉంటారు. మరి వీళ్ళు మహాకుంభమేళాకు రావడానికి ఎలాంటి వాహనాన్ని ఉపయోగించినట్టుగా మనకు కనిపించదు. మిగతా సమయాలలో ప్రజల దృష్టిలో పడకుండా వీళ్ళు అసలు ఎక్కడుంటారు? మహాకుంభమేళాకు ప్రజల దృష్టి అసలు పడకుండా వీళ్ళు ఎక్కడ ఎలా చేరుకుంటారు? అకస్మాత్తుగా ప్రయాగరాజులో వీళ్ళు ప్రత్యక్షమైనట్టుగా కనిపిస్తూ ఉంటారు ఇంతమంది. అసలు వీళ్ళ శైలి ఎలా ఉంటుంది? వీళ్ళ జీవనం ఎలా ఉంటుంది? అసలు నాగసాధువులుగా ఎలా మారతారు? చరిత్రలో వీళ్ళ ప్రాముఖ్యత ఏమిటి? ఔరంగజేబు సైన్యంతో చేసిన పోరాటం, ఇట్లా కొన్ని విషయాలు మనం స్పృశించుకుంటూ నాగసాధువుల యొక్క రహస్యాలను ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం మనం చేస్తూ ఉన్నాం. కుంభమేళాలో స్నానం చేయడానికి దేశంలోని నలుమూలల నుంచి లక్షలాది మంది, కోట్లాది మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. అందులో మనకు ప్రత్యేకంగా కనిపించేది నాగసాధువులు. అన్నట్టు మహాకుంభమేళాలో ప్రయాగరాజులో నాగసాధువులు ముందుగా ఆ నీటిలో స్నానం చేసిన తర్వాత మాత్రమే మిగతా భక్తులు ఆ నీళ్లలోకి దిగి స్నానాదులు చేస్తూ ఉంటారు. ఒక్కసారి నాగ సాధువులు ప్రయాగరాజులోని ఆ తీర్థరాజంలో స్నానం చేసి చేయగానే అక్కడున్నటువంటి ఆ నీటికి అంతులేని శక్తి వస్తుంది అని భక్తుల యొక్క ప్రగాఢమైన విశ్వాసం. నాగ సాధువుల ఆశీర్వాదాలు తీసుకోవడంలో భక్తులు పోటీలు పడుతూ ఉంటారు. కొంతమంది నాగసాధువులను చూసి వీళ్ళు అఘోరీలు అని కూడా అనుకుంటూ ఉంటారు. నిజానికండి అఘోరీలకు నాగసాధువులకు మధ్య చాలా తేడా ఉంది. నాగసాధువులను అఘోరీలు అనుకోవడం, అఘోరీలను చూసి నాగసాధువులు అనుకోవడం పరిపాటిగా మారింది. ఆ తేడా ఏమిటి అన్నది మరోసారి మనం మాట్లాడుకుందాం. అయితే వీళ్ళు తపోధనులు, నగ్నంగా తిరుగుతూ వీళ్ళు కనిపించడము, లేదా ఒక చిన్న కౌపీనం పెట్టుకుని వీళ్ళు కనిపించడం మనం చూడొచ్చు. చరిత్రలో చాలా చాలా సంఘటనలు జరిగాయి. ఎందరో మధ్య ఆసియా దేశాలకు చెందిన రాజులు, ఇతర మతాలకు చెందినటువంటి వాళ్ళు భారతదేశం మీద పడి దోచుకోవడము, ఆలయాలను ధ్వంసం చేయడము, అలాగే మన దగ్గర ఉన్న సంపదను ఎత్తుకుపోవడము, గ్రంథాలను ధ్వంసం చేయడము, మతాన్ని చిన్నచూపు చూస్తూ మన భారతదేశంలో అప్పటి వరకు ఉన్నటువంటి ధర్మాన్ని, ఆ ధర్మాన్ని కాలరాచే ప్రయత్నం చేయడము, మత మార్పిళ్లు చేయడము, ఇలా ఎన్నెన్నో జరుగుతూ ఉండేవి. వాటిని ఎదుర్కోవడానికి రకరకాల రూపాలలో భారతదేశంలో రకరకాల వ్యక్తులు కష్టపడ్డారు. అందుకే ఇప్పటికీ ఇంకా భారతదేశంలో భారతీయ సనాతన ధర్మం అనేది చెక్కు చెదరకుండా మిగిలి ఉంది. దాని వెనక ఒక్కరు కాదండి, చాలా చాలా పోరాటాలు చాలా చాలా రూపాలలో జరిగాయి. అందులో ఒక రూపం నాగసాధువుల రూపంలో కూడా పోరాటం జరిగింది. తిట్ల వల్ల, బాధల వల్ల, అరుపుల వల్ల, లేదు శాపాలు పెట్టడం వల్ల భారతీయ సనాతన ధర్మం అనేది నిలబడదు. పోరాటం చేసి ధర్మాన్ని నిలబెట్టాల్సిన అవసరం వచ్చింది అన్న సమయంలో ఈ నాగ సాధువులు చేసినటువంటి పోరాటం అంతా ఇంతా కాదు. కాశీలో విశ్వనాథ్ మందిర్ మీద దాడి జరగడానికి ఔరంగజేబు సైన్యాన్ని పంపించిన సమయంలో కూడా నాగ సాధువులు ఎందరో పోరాటాలు చేశారు. మరెన్నో చోట్ల మధురాలో కానీ మరెన్నో చోట్ల ఆలయాలలో నీచులు ప్రవేశించకుండా నాగ సాధువులు పోరాటాలు చేశారు. చూస్తే అస్త్రశస్త్రాలు పట్టుకుని వీళ్ళు మనకు కనిపిస్తారు. నిరంతరం శివనామస్మరణ చేస్తూ ప్రశాంతంగానే కనిపిస్తూ ఉంటారు. కానీ ఏదైనా కొంచెం తేడా వచ్చింది అంటే మాత్రం వీళ్ళు ప్రతిస్పందించే పద్ధతి హింసాత్మకంగా మనకు కనిపిస్తుంది. కానీ ఆ ఆలోచన వెనక ధర్మాన్ని పరిరక్షించాలి అన్న సత్సంకల్పం మాత్రమే కనిపిస్తుంది. ఒకప్పుడు హిందూ దేవాలయాల మీద జరిగే దాడిని అడ్డుకుంటూ వచ్చారు. ఆ సమయంలో వీళ్ళు రకరకాల ఆయుధాలలో తర్ఫీదు పొంది, అంటే ఆయుధాలను ప్రయోగించడంలో తర్ఫీదు పొంది మంత్రాలతో కూడిన అస్త్రశస్త్రాలను కూడా చాలా చోట్ల ఉపయోగించినట్టుగా మనకు చరిత్ర చెప్తోంది. ఒకానొక సందర్భంలో అండి, ముస్లింల యొక్క దాడుల నుంచి తమను కాపాడమని ఆనాటి హిందూ రాజులు, పాపం చిన్న చిన్న రాజ్యాలు పరిపాలించే రాజులు కూడా ఉంటారు కదండి, వాళ్ళు నాగసాధువుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని వేడుకునేవాళ్ళు, అయ్యా మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని కాపాడండి, ఇట్లా ముస్లింల దండయాత్రలు జరుగుతున్నాయి అని. కేవలం వందల సంఖ్యలో నాగసాధువులు రంగంలోకి దిగి వేల సంఖ్యలో ఉండే ముస్లింల సైన్యాన్ని ఊచకోత కోసి పారేసేవారు అని ఆనాడు ఉన్న చరిత్రకారులు, ఆనాడు గ్రంథాలు రచించినటువంటి ఎందరో మేధావులు, పండితులు ఈ నాగసాధువుల గురించి రాశారు. నాగసాధువులు యుద్ధంలోకి దిగి విజృంభిస్తే పరమశివుడు రుద్ర తాండవం చేస్తున్నట్టుగా ఉండేది, విలయ తాండవం చేస్తున్నట్టుగా ఉండేది అని వీళ్ల గురించి కీర్తించారు చరిత్రలో. అయితే నాగసాధువులు ఎక్కడుంటారు? అత్యధిక శాతం నాగసాధువులు హిమాలయ పర్వత సానువుల్లో ఉంటారు, హిమాలయాలలో ఉంటారు, నిరంతరం ధ్యానంలో ఉంటారు. ఒంటి మీద నూలు పోగు లేకుండా విభూతి రాసుకుని జీవిస్తూ ఉంటారు. అది ఎండాకాలమైనా, వర్షాకాలమైనా, చలికాలమైనా, ఎలాంటి కాలమైనా సరే, ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే వీళ్ళు దుస్తులు ధరించరు, వీళ్ళు సబ్బు వాడరు, నూనె వాడరు. ఇవేవి కూడా ఆధునికమైనవి ఉపయోగించడం ఏవి వీళ్ళ జీవితంలో ఉండవు. రోజుకు ఒక్కసారి మాత్రమే నాగసాధువులు భోజనం చేస్తారు. ఆ రోజులో కూడా సాయంత్రం పూట 7 ఇళ్లలో భిక్ష అడుగుతారు. కొన్ని చోట్ల నాగసాధువులు కేవలం 5 ఇళ్లలో భిక్ష అడుగుతున్నట్టుగా కూడా మనకు చరిత్రలో కనిపిస్తుంది. అంటే 5 ఇళ్లలో లేదా 7 ఇళ్లలో భిక్ష అడిగి దొరికితే తింటారు, దొరక్కపోతే పస్తుంటారు. ఇక వీళ్ళ వస్త్రధారణ విషయానికి వచ్చినా, వీళ్ళ శైలి విషయానికి వచ్చినా గాని నిరంతరం తపోధ్యానంలో ఉంటూ ఆధ్యాత్మిక సనాతన ధర్మ పరిరక్షణలో ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. ఇక వీళ్ళు దుస్తులే కాదండి, బంధాలను కూడా పూర్తిగా త్యజించేసి, అంటే కుటుంబానికి సంబంధించిన బంధాలు కావచ్చు, అనుబంధాలు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మొత్తం అంతా వదిలేస్తారు. పూర్తిగా త్యజించి సన్యాసి జీవితాన్ని వీళ్ళు గడుపుతూ ఉంటారు. అయితే తమ మనసుతోనే తమ శరీరాన్ని పూర్తిగా అదుపులో పెట్టుకుంటారు. అంటే ఆత్మ సంకల్పం ఎంత బలంగా ఉంటుందంటే 0 డిగ్రీ సెల్సియస్ అంతకంటే తక్కువ డిగ్రీ సెల్సియస్ మైనస్లలో ఉండే ఉష్ణోగ్రతలో కూడా హిమాలయ పర్వత ప్రాంతాలలో నాగసాధువులు అత్యంత చల్లటి నీళ్లలో స్నానాలు చేస్తూ, అది కూడా తలస్నానం చేస్తూ, అట్టలు కట్టి జడలు కట్టినటువంటి తమ ఆ జటాజూటాలను అంటే చూస్తుంటే ఒక్కొక్కరు ఒక రుద్రునిలాగానే కనిపిస్తూ ఉంటారు. ఆ చల్లటి నీళ్లలో తడిపి స్నానాలు చేస్తూ, ఆ తర్వాత ఒంటి నిండా విభూతి రాసుకొని దైవధ్యానం చేస్తూ మనకు కనిపించడం అప్పుడప్పుడు ఫోటోలలో వీడియోలలో చూడొచ్చు. కానీ నిరంతరం వీళ్ళు చేసేటటువంటి పని ఇదే. ఒక్కోసారి రోజుల తరబడి స్నానాదులు అవన్నీ ఏవీ లేకుండా గుహలలో తపస్సులో ధ్యానంలో గడుపుతూ ఉంటారు. చాలా కఠినమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. జనావాసానికి చాలా దూరంగా ఉంటారు. సామాన్య ప్రజలకు అంత సులభంగా మిగతా సమయాలలో ఇంతమంది నాగసాధువులు కనిపించరు. మహా అయితే హిమాలయ పర్వతాల లోపలికి అటు వెళ్ళినప్పుడు అటొక్కరు ఇటొక్కరు ఏదో కనిపిస్తే కనిపిస్తారు తప్ప వేలల్లో లక్షలల్లో నాగసాధువులు మనకు దర్శనమిచ్చేది కేవలం కుంభమేళా సమయాలలో లేదా మహాకుంభమేళా సమయాలలో మనం చూడొచ్చు. ఈశాన్య రాష్ట్రాలు ఉన్నాయి కదండి మన భారతదేశంలో, అక్కడ కూడా చాలా చాలా పర్వతాలలో గుహలల్లో నాగసాధువులు నిరంతరం తపస్సులోనూ ధ్యానంలోనూ ఉంటారు. అలాగే కాశీలో కూడా చాలా పెద్ద అఖాడా ఉంది నాగ సాధువులకు సంబంధించి. అక్కడ కూడా చాలా మంది నాగ సాధువులు కనిపిస్తూ ఉంటారు. కుంభమేళా జరిగే సమయంలో మాత్రమే సామాన్యమైన ప్రజలకు కనిపిస్తూ మిగతా సమయాలలో అసలు కనిపించకుండా ఏం చేస్తుంటారు అంటే నిరంతరం దైవనామ స్మరణ, నిరంతరం తపస్సు, కుండలినీ శక్తిని జాగృతం చేయడము, కుండలినీ శక్తిని జాగృతం చేయడం ద్వారా ఉష్ణాన్ని ఉత్పత్తి చేస్తూ ఆ ఉష్ణంతోనే అంతటి చల్లటి హిమాలయ పర్వత ప్రాంతాలలోని ఆ చలిలో కూడా వాళ్ళు జీవించగలుగుతూ ఉన్నారు అన్నది ఎంతోమంది పెద్దలు మనకు చెప్తూ ఉంటారు. అయితే అట్లా నిరంతరం వీళ్ళు దైవ ధ్యానంలో భగవన్నామ స్మరణలో గడుపుతూ ఉంటారు. కాబట్టి వీరు వచ్చి కుంభమేళా సమయంలో మొదటగా ఆ పుణ్య నదీ జలాలలో స్నానం చేయగానే మరింత పుణ్యాన్ని, అంటే వీళ్ళ యొక్క భగవన్నామ స్మరణకు చెందినటువంటి ఆ శక్తి ఏదైతే ఉత్పత్తి అయ్యిందో అదంతా కూడా ఆ నదీ జలాలకు వస్తుందని, ఆ నీళ్లలో భక్తులు స్నానం చేస్తే వాళ్ళకు మంచి జరుగుతుంది అనే నమ్మకం మన భారతదేశంలో అనాదిగా ఉంది. ఇక కేవలం కాశీలో మాత్రమే ఉంటారా నాగసాధువులు అంటే కాదు. హరిద్వార్లో మనం నాగసాధువులను అక్కడక్కడ అప్పుడొకరు ఇప్పుడొకరిని మనం చూడొచ్చు. హరిద్వార్లో గంగా నదిలో స్నానం చేస్తూ అప్పుడొకరు ఇప్పుడొకరు నాగసాధువులు కనిపిస్తారు. కానీ వాళ్ళు నాగసాధువులు అన్న విషయం కూడా సామాన్యమైన ప్రజలకు తెలియదు. ఆ విధంగా వాళ్ళు గడుపుతూ ఉంటారు. రిషికేశ్లో కొంతమంది కనిపిస్తారు. డెహ్రాడూన్ నుంచి రిషికేశ్ వెళ్లే మార్గం గనక గమనిస్తే, అంటే నేను వెళ్ళాను కాబట్టి చెప్తూ ఉన్నాను, మనకి ఎడం వైపు కుడివైపు ఆ రోడ్డుకి ఇరువైపులా పెద్ద పెద్ద వృక్షాలు కనిపిస్తూ ఉంటాయి. ఒక అరణ్యం లాగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆ లోపలికి లోపలికి అరణ్యాల లోపలికి వెళుతూ ఉంటే నాగ సాధువులు అక్కడ గుహలల్లో కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉంటారు అన్నది ప్రతీతి. ఆయా ప్రదేశాలు నాగసాధువులకు చాలా కీలకమైనవి. అలాగే ఉజ్జయినిలో కూడా, ఉజ్జయిని చుట్టుపక్కల కూడా ఎన్నెన్నో గుహలల్లో, అరణ్యాలలో నాగ సాధువులు జీవిస్తూ ఉంటారు అన్నది మనందరికీ వార్తల ద్వారా తెలుస్తూ ఉంటుంది. కానీ అది నిజం కూడా. అలాగే ప్రయాగ్రాజ్ చుట్టుపక్కల ప్రాంతంలో కూడా నాగ సాధువులు ఉండి నిరంతరం తపస్సులోను సమాధి స్థితి లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ బయటికి రావడం, కుండలిని జాగృతం చేయడము, యోగాభ్యాసాలు వీటిలో ఉంటారు. ఇక కొత్త నాగ సాధువులకు దీక్ష ఇచ్చే కార్యక్రమము సాధారణంగా కుంభమేళాలో జరుగుతుంది. ఇప్పుడు మహాకుంభమేళాలో ప్రయాగ్రాజ్ అక్కడ కొత్త నాగసాధువులకు దీక్ష ఇవ్వడము, అలాగే కుంభమేళా 4 ఏళ్లకు ఒకసారి జరిగే కుంభమేళా సమయంలో ప్రయాగ్రాజ్, నాసిక్, హరిద్వార్, ఉజ్జయిని అక్కడ వాళ్ళు ఆ తంతు నిర్వహిస్తారు. కొత్త నాగసాధువులుగా ఎలా మారుతారు, ఆ ప్రక్రియ ఏమిటి అన్నది కుంభమేళా సమయంలో మనం అక్కడ గమనించవచ్చు. అయితే ఆ సమయంలో నాగసాధువులు చాలా నిష్ఠతో మనకు కనిపిస్తూ మిగతా వాళ్ళని ఎవరిని కూడా అక్కడికి రానివ్వరు. కాబట్టి అంత సులభం కూడా కాదు. కొత్త నాగసాధువులు ఎలా మారుతున్నారు, ఏం చేస్తున్నారు, అది మొత్తము డాక్యుమెంట్ చేయాలంటే కూడా చాలా కష్టం అన్నమాట. అయితే ప్రయాగలో దీక్ష తీసుకునే నాగసాధువులను రాజరాజేశ్వర నాగసాధువు అని చెప్పి పిలుస్తారు, రాజరాజేశ్వరుడు అని చెప్పి పిలుస్తారు. ఉజ్జయినిలో అట్లా కొత్తగా దీక్ష తీసుకునే వాళ్ళను ఖుని నాగసాధు అని చెప్పి పిలుస్తారు. హరిద్వార్లో దీక్ష తీసుకుని నాగసాధువుగా జీవనాన్ని గడిపే వాళ్ళను బర్ఫానీ నాగసాధు అని చెప్పి పిలుస్తారు. నాసిక్లో దీక్ష తీసుకునే వాళ్ళను ఖిచాడియా నాగసాధువు అని చెప్పి పిలుస్తారు. ఇట్లా రకరకాల పేర్లు ఉన్నాయి. ఇక మొత్తం వీళ్ళ శరీరం నిండా విభూతి మనకు కనిపిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు హుక్కా పీలుస్తూ, అప్పుడప్పుడు ఆ హుక్కాలో గంజాయి పెట్టుకుని తాగుతూ మనకు కనిపించడం కూడా ఇవేమీ కొత్త కాదు. అయితే కుంభమేళా సమయంలో మాత్రమే, ప్రత్యేక సమయాల్లో మాత్రమే అకస్మాత్తుగా అక్కడికి ఎలా వస్తారు అన్నది పెద్ద ప్రశ్న. అయితే వీళ్ళు మిగతా సమయాలలో సూక్ష్మ రూపాలలో ఉంటారు అని, ఎక్కడో గుహలల్లో తపస్సు చేసుకునే నాగ సాధువులు కూడా కుంభమేళా సమయాలలో సూక్ష్మ రూపాలలో వాళ్ళున్న ప్రదేశం నుంచి ప్రయాగరాజుకు వాళ్ళు చేరుకుంటారు అని, సూక్ష్మ రూపాలలోనే వాళ్ళ ప్రయాణం అనేది సాగుతుంది అని ఎన్నెన్నో పురాతనమైన గ్రంథాలలో మనకు కనిపిస్తుంది. సరే, దానికి సంబంధించి మనకు లోతైనటువంటి అవగాహన ఇచ్చే గ్రంథాలు కానీ, లోతైన అవగాహన ప్రాక్టికల్గా ఇచ్చే గ్రంథాలు కానీ మనకు లేవు. అంటే అకస్మాత్తుగా వీళ్ళు అక్కడ ఎలా ప్రత్యక్షమవుతారు, సూక్ష్మ రూపాలలో వస్తారా లేదా, ఇవన్నీ కొంత మనకు కాల్పనికత జోడించినటువంటి నవలల్లోనూ అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది. నిజంగా నాగసాధువులు ప్రయాగరాజుకు ఎలా చేరుకుంటారు అంతమంది, వాహనాలు ఏవి ఉపయోగించకుండా అన్నది ఇప్పటికీ పెద్ద ప్రశ్నగా ఉంది. కొంతమంది నాగసాధువులను పట్టుకొని మరీ గమనించుకుంటూ వెళితే తప్ప అర్థం కానటువంటి పరిస్థితి. అటువంటివేవి ఇప్పటివరకు డాక్యుమెంట్ చేసిన వాళ్ళు ఎవరూ లేరు. అయితే అడవుల గుండా, రకరకాల మార్గాల గుండా వీళ్ళు ప్రయాణం చేసి ప్రయాగరాజ్ చేరుకుంటారు అనేది మాత్రం కొంత తర్కానికి అందే ఒక విషయం. కానీ నాగసాధువుల యొక్క జీవన శైలిలో అత్యంత కీలకమైనది వాళ్ళ ఆహార్యం. కుంభమేళా సమయంలో మనం చూడొచ్చు, ఒంటి నిండా భస్మాన్ని రాసుకుని మనకు కనిపిస్తారు. అందులోనూ చితాభస్మం రాసుకుని కల్పించే నాగసాధువులు ముఖ్యంగా ఉజ్జయిని ప్రాంతంలో చాలా సులభంగా చూడొచ్చు. అలాగే కాశీ ప్రాంతంలో కూడా మనం సులభంగా చూడొచ్చు. ఇక భస్మాన్ని రాసుకోవడం, కొంతమంది నాగసాధువులు పువ్వులు ధరించడం, తిలకాన్ని ధరించడం, చేతిలో పటకారు లాంటిది పట్టుకొని ఉండడం, చందనం పూసుకోవడం, రోలీ లాంటిది పట్టుకొని ఉండడం, అలాగే రుద్రక్ ధరించడం, ఢమరుకం ధరించడం, కాజల్ ధరించడం అంటే కళ్లకు కాటుక లాంటిది ఒకటి పెట్టుకోవడం, ఇనుప ఉంగరాలు ధరించడం, అర్ధచంద్రుణ్ణి త్రిశూలాన్ని ధరించడం, ఇటువంటి రకరకాల ఆయుధాలు రకరకాల ఆహార్యంతో మనకు వీళ్ళు కనిపిస్తారు. ఇక వీళ్ల ఆశీస్సులు పొందడం కోసం భక్తులు భారీ సంఖ్యలో మహాకుంభమేళాకు వెళుతూ ఉంటారు. మహాకుంభమేళాలో భక్తులు స్నానాదులు చేయగానే అక్కడ ఉండే నాగసాధువుల పాదాలకు నమస్కరించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. అలా తీసుకుంటే భక్తుల యొక్క కష్టాలన్నీ కూడా గట్టెక్కుతాయి అని నాగసాధువులు చేసేటటువంటి ఆ దీక్ష వల్ల ఉత్పన్నమైన శక్తి వాళ్ళ ఆశీర్వాదంతో భక్తులకు కూడా కొంత లభిస్తుంది అన్న ఉద్దేశంతో భక్తులు అలా చేస్తూ ఉంటారు. నిజానికి యతీశ్వరులకు నమస్కరించడం కానీ, సాధువులకు సన్యాసులకు నమస్కరించడం కానీ వెనక ఉన్నటువంటి ఉద్దేశ్యం అదే. సాధారణంగా చూస్తే కాషాయాన్ని వీళ్ళు ధరించినప్పటికీ చాలామంది నాగసాధువులు అసలు వంటి మీద కాషాయ వస్త్రం కాదు కదా, పూర్తి ఏ వస్త్రం లేకుండా కూడా మనకు కనిపిస్తారు. అయితే హిమాలయ పర్వత ప్రాంతాలలో, హిమాలయ పర్వత శ్రేణుల్లో, హిమాలయ పర్వత సానువుల్లో ఎక్కడెక్కడ ఎవరెవరు ఉంటారు అన్నదే చాలా పెద్ద మిస్టరీ అన్నమాట. ఎందుకంటే రెగ్యులర్గా హిమాలయ పర్వతాలకు వెళ్ళి వచ్చేవాళ్ళు ముఖ్యంగా ఎండాకాలం గమనిస్తే మనం చాలా మందిని గమనించవచ్చు. బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి ఇట్లా చార్ధామ్ యాత్ర చేసేవాళ్ళు మనకు చాలా మంది కనిపిస్తుంటారు భక్తులు. కానీ ఈ నాగసాధువులు ఎవరు కూడా ఎక్కువ మంది గుంపులు గుంపులుగా అక్కడికి వెళ్లే భక్తులకు కనిపించరు. అప్పుడు ఒక నాగసాధువు, ఇప్పుడు నాగసాధువు కనిపిస్తే అది చాలా ఎక్కువ. ఆ సమయంలో ఏ బద్రీనాథ్కు వెళ్ళేటప్పుడు నాగసాధువు కనిపించాడు, నాగసాధువు కనిపించాడు అని చెప్పి బస్సుల్లో నుంచి దూరం నుంచి చూస్తూ ఉండడము, జనాలు 10-15 సార్లు తిరిగినటువంటి వాళ్ళకు కూడా ఒక 5-6 మంది నాగసాధువులు కనిపిస్తే చాలా కష్టం హిమాలయ పర్వత ప్రాంతాల్లో. అంటే అంత గుంభనంగా, అంత రహస్యంగా వీళ్ళు ఉండి నిరంతరం ధ్యానంలో వీళ్ళు గడుపుతూ ఉంటారు. ఇక వీళ్ళ యొక్క చేష్టలు కూడా మనం గమనిస్తే చిత్ర విచిత్రంగా ఉంటాయి. త్రిశూలాలు ధరించి ఖడ్గాలు పట్టుకుని వీరంగం వేస్తున్నట్టుగా మనకు కనిపిస్తారు. కర్రసాము చేస్తూ ఉంటారు, హుక్కా పీలుస్తూ ఉంటారు, చిలుం పీలుస్తూ ఉంటారు, పొగాకు అలాగే గాంజాయి ఇటువంటివి కూడా వీళ్ళు ఉపయోగిస్తూ ఉంటారు, పీలుస్తూ ఉంటారు. విభూతి అంటే సర్వ సంపదలే విభూతి కాబట్టి ఆ పరమశివుడు స్వయంగా ధరించే విభూతిని మేం కూడా సర్వాలంకారంగా ఉపయోగిస్తున్నాము అని వీళ్ళు చెప్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలి అనంటే ఆ రుద్రుని స్వరూపంలాగానే వీళ్ళు కనిపిస్తూ ఉంటారు. ఈ ప్రపంచాన్ని, ఈ భౌతికమైన ప్రపంచాన్ని వీళ్ళు అసలు పట్టించుకోరు, ఎవరిని వీళ్ళు దగ్గరికి రానివ్వరు, చాలా ఆవేశంగా కనిపిస్తారు. ఎవరైనా సరే మిగతా సమయంలో వీళ్ళ దగ్గరకు వచ్చి వీళ్ళని డిస్టర్బ్ చేయాలి అని చెప్పి ప్రయత్నం చేసినా గానీ వీళ్ళను పదే పదే ప్రశ్నిస్తూ వీళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటే కూడా హింసాత్మకంగా మారి చాలా చాలా రౌద్రంగా వీళ్ళు కనిపిస్తారు. అఘోరీలంతా తీవ్రంగా వీళ్ళు ప్రతిస్పందించకపోయినప్పటికీ వీళ్ళు ప్రతిస్పందించే తీరు కూడా చాలా ఆవేశంగా ఉంటుంది. ఒక్కొక్కసారి వీళ్ళని విసిగిస్తూ ఉంటే వాళ్ళ ఆగ్రహాన్ని, కోపాన్ని చూపించడం కోసం అన్నట్టు అంటే దాడులేం చేయరు, కానీ అక్కడి నుంచి చాలా వేగంగా, ప్రచండ వేగంగా పరిగెత్తుకొని వెళ్ళిపోతారు అక్కడి నుంచి. సామాన్యమైన ప్రజలు గనక వీళ్ళని విసిగిస్తూ ఉంటే అది కూడా మనం గమనించవచ్చు. ఇక యోగాభ్యాసాలు, యోగ సాధనలు గనక గమనిస్తే సామాన్య ప్రజలు ఎవరూ కూడా వేయడానికి సాహసించని యోగాభ్యాసాలు, యోగాసనాలు వీళ్ళు వేస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. మనకు మహాకుంభమేళా సమయంలో చూడొచ్చు, పేపర్లలో ఫోటోలు కూడా వస్తుంటాయి. కొంతమంది నాగసాధువులు చిత్ర విచిత్రమైన, అత్యంత క్లిష్టమైన, కష్టమైన యోగాసనాలలో, ఆ భంగిమలలో మనకు కనిపిస్తూ ఉంటారు. అట్లా యోగాసనంలో కూర్చొని కూడా వీళ్ళు దైవధ్యానం చేస్తూ ఉంటారు. ఇక నాగా సాధువులుగా మారడం కోసం వీళ్ళు చాలా చాలా కష్టాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మొత్తం వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసి కుటుంబాలతో, బంధువులతో, బంధుత్వాలతో ఏ సంబంధ బాంధవ్యాలు లేకుండా, ధనం మీద వ్యామోహం లేకుండా, వాళ్ళ ఇళ్ళు వాకిలి మొత్తం వదిలేసి పూర్తిగా సన్యాసాశ్రమాన్ని స్వీకరించి గడపాల్సి ఉంటుంది. దాదాపు 5 నుంచి 6 సంవత్సరాల పాటు, సరే కొన్ని గ్రంథాలలో 4 సంవత్సరాలు అని చెప్పి ఉంటుందండి. కఠినమైన, అత్యంత కఠినమైన బ్రహ్మచర్య దీక్షను వీళ్ళు అవలంబిస్తారు. రుచులకు అతీతంగా వీళ్ళు జీవిస్తారు, వాసనలకు అతీతంగా వీళ్ళు జీవిస్తారు, సర్వ సుఖాలను త్యాగం చేస్తారు. అంటే ఒకసారి మీరు గమనించండి, మహాకుంభమేళాలో పూర్తిగా శరీరం మీద, ఒంటి మీద నూలు పోగు లేకుండా కేవలం విభూతి మాత్రమే పూసుకొని వాళ్ళు అలా వచ్చి స్నానం చెయ్యాలి అని అంటే, అక్కడ తిరగాలి అని అంటే ముందు వాళ్లకు వాళ్ళ ఒంటి మీద ఉన్నటువంటి వ్యామోహం వాళ్లకు ఉండనటువంటి స్థితి అది. అలాంటి స్థితి సామాన్యమైన మానవులకు రావడం అనేది చాలా కష్టం. అటువంటి స్థితికి వాళ్ళు వెళ్ళిపోతారు వాళ్లకుండే అత్యంత కఠినమైన నియమాలలో, దీక్షలలో. ఆ తర్వాత వీళ్లకు గురువులు ఉంటారు. అది కూడా ఒక్క గురువు అని కాదండి, కొంతమంది గురువులు ఉంటారు. ఒక్కొక్క గురువు దగ్గర ఒక్కొక్క విషయాన్ని వీళ్ళు నేర్చుకుంటూ తమ సాధనను మరింతగా పెంచుకుంటూ వెళతారు. భౌతిక ప్రపంచం మీద పూర్తిగా వీళ్లకు వ్యామోహం పోయింది అని వీళ్ళ గురువులు ఎప్పుడైతే నమ్ముతారో అప్పుడే వీళ్లను గురువులు పూర్తిగా నాగసాధువులుగా గుర్తిస్తారు. అయితే ఒకప్పటి కాలం నుంచి కూడా మనం గమనిస్తే నాగసాధువులలో శైవులు కనిపిస్తారు, వైష్ణవులు మనకు కనిపిస్తారు. కానీ మన క్రమక్రమంగా చూస్తే అత్యధికంగా శైవ నాగసాధువుల సంఖ్యనే మనకు విపరీతంగా కనిపిస్తుంది. మొత్తం అండి ప్రస్తుతం భారతదేశంలో 5 లక్షల నుంచి 5.5 లక్షల మధ్యలో నాగసాధువులు ఉన్నట్టుగా కొన్ని అంచనాలు, కొన్ని లెక్కలు చెప్తూ ఉన్నాయి. నిజానికి ఎవరెవరు ఎంతమంది ఉన్నారు నాగసాధువులు, వాళ్ళ పేర్లు ఏమిటి, లెక్కలు ఏమిటి అని చెప్పి ఎవరు కూడా ఇప్పటివరకు తీయలేదు. కానీ మహాకుంభమేళాకు, కుంభమేళాకు, అర్ధ కుంభమేళాకు వీళ్ళు హాజరవుతూ ఉంటారు కదా, ఆ సమయాలలో వచ్చే నాగసాధువుల యొక్క సంఖ్యను వీటన్నింటినీ తీసుకొని ఉజ్జాయింపుగా లెక్క వేస్తే 5 లక్షల నుంచి 5.5 లక్షల మధ్యలో నాగసాధువులు ప్రస్తుతం భారతదేశంలో ఉన్నారు అన్నది స్పష్టంగా అర్థమవుతోంది. ఒక్కసారి మహాకుంభమేళా ముగిసిందా, ఆ తర్వాత నాగసాధువులు ఎలా వచ్చారో అలాగే అకస్మాత్తుగా మాయమైపోతారు, ప్రచండ వేగంతో మాయమైపోతారు. ఇక ఆ తర్వాత వాళ్ళని పట్టుకోవడం కూడా చాలా కష్టం. మళ్ళీ వాళ్ళ వాళ్ళ యొక్క నెలవులు, ప్రాంతాలు ఎక్కడైతే ఉంటాయో ఉజ్జయిని, హరిద్వార్, రిషికేష్, కాశీ, ఈశాన్య భారతం, అలాగే నాసిక్ చుట్టుపక్కల, ప్రయాగరాజ్ చుట్టుపక్కల, హిమాలయాలలో, ఇక ఎక్కడెక్కడికి వీళ్ళు వెళ్ళిపోతారో మనకు తెలియదు. ఇక ఆ తర్వాత మళ్ళీ వీళ్ళు ఏం చేస్తున్నారో, మళ్ళీ ఎప్పుడు వీళ్ళు బయటికి వస్తారో ఏంటి ఏమీ తెలియదు. మళ్ళీ కుంభమేళాలో మాత్రమే ఇంతమంది నాగసాధువులను మనం చూడగలుగుతాం. కానీ భారతీయ సనాతన ధర్మాన్ని బ్రతికించాలి అన్న ఉద్దేశ్యము, లక్ష్యము. భారతీయ సనాతన ధర్మానికి ఎవరైనా సరే వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నారంటే ఖచ్చితంగా వీళ్ళు అగ్రహోదగ్రులు అవ్వడము అదంతా మనం గమనించవచ్చు. కాకపోతే నిరంతరం భగవన్నామ స్మరణ, దైవ ధ్యానము అందులోనే నిరంతరము ఉంటూ ఉండడం వల్ల వీళ్ళ శరీరం నుంచి కూడా అండి ఒక రకమైన కాంతి, ఒక రకమైన ఉష్ణము వెలువడుతూ ఉంటుంది అని నాగసాధువులను అతి దగ్గర నుంచి చూసిన వాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే కొంతమంది నాగసాధువులకు అతీంద్రియ శక్తులు కూడా ఉన్నాయి అని, వాళ్ళు గాలిలో కూడా ప్రయాణం చేయగలరు అని, సూక్ష్మ రూపాలలో కూడా ప్రయాణం చేయగలరు అని నమ్మేవాళ్ళు ఉన్నారు. వీటన్నింటినీ కొట్టిపడేసే హేతువాదులు కూడా మరోవైపు ఉండనే ఉన్నారు సమాజంలో. ఇదంతా అండి ఎప్పుడు జరిగే చర్చ నాగసాధువులకు సంబంధించి. కొన్ని విషయాలు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేశాం. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.